నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రాజకీయ ప్రేరణ లేకపోతే వ్యక్తిగత కక్షల లేకపోతే చట్టం తన పని తను చేసుకుపోయిందా అన్నది తెలియాలి. ఎందుకంటే జేసీబీ సహాయంతో ఒక సాధారణమైనటువంటి వ్యాపారస్తుడు, చిరు వ్యాపారస్తుని యొక్క దుకాణాన్ని ధ్వంసం చేయడం అంటే పగలగొట్టడం, సాధ్యమైనంత వరకు దాంట్లో 6 లక్షల మేర ఆస్తి నష్టం జరగడం, సామాగ్రిని తీసుకుంటాము తర్వాత దాన్ని పగలగొట్టండి అన్నా కూడా వినిపించుకోనటువంటి అధికారుల యొక్క తీరు. దీనికి అధికార పార్టీ నాయకుల యొక్క ఒత్తిడి అన్న అయి ఉండొచ్చు, ఇంకోటి అయి ఉండొచ్చు. ఏం జరిగిందన్నది చూద్దాం. రాయచోటిలో ఎన్నికల్లో వ్యతిరేకంగా పనిచేశారన్న రాజకీయ కక్ష అధికార దర్పంతో చిల్లర కొట్టు దుకాణం గదులను జేసీబీ సాయంతో నేలమట్టం చేశారు. గదుల్లో విక్రయానికి నిల్వ ఉంచిన సామాగ్రిని బయటకు తీసుకుంటామన్నా కూడా వినకుండా గదులను నేలమట్టం చేసి తమ రాజకీయ పగను ప్రతీకారాన్ని తీర్చుకుంటున్నట్లు స్థానికంగా విమర్శలు వినిపిస్తున్నాయి. కేవలం రహదారి స్థలంలో గదిని నిర్మించాలన్న నెపంతో అధికార పార్టీ నాయకులు ఒత్తిళ్లకు తలొగ్గి మండల అధికారులు, పోలీసులు దగ్గరుండి విధ్వంసాన్ని పూర్తి చేయించారు. ఇది మంగళవారం మధ్యాహ్నం జరిగినటువంటి అధికార పార్టీ నాయకుల దౌర్జన్యానికి మండల ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రామాపురం మండలం రాచమల్లి పంచాయతీలోని సచివాలయం పాఠశాల సమీపంలో స్థానికంగా ఉన్న ఎలగపల్లి గణేష్ కుమార్ రెడ్డి ఉపాధి కోసం చిల్లర దుకాణాన్ని నడుపుకుంటున్నాడు. దుకాణాల వెనుక వైపు ఉన్న సర్వే నంబర్ 461లో తన తాత పేరున ఉన్న భూమిని పాఠశాల నిర్మాణానికి ఇచ్చారు. ఈ పాఠశాల ప్రాంగణం ముందు భాగంలో రహదారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రేకులతో ఏర్పాటు చేసుకున్నటువంటి చిన్న గదుల్లో చిల్లర దుకాణాన్ని నడుపుకుంటున్నాడు. ఇటీవల ఎన్నికల్లో గణేష్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి ఓటు వేశారన్న కక్షతో స్థానికంగా ఉన్న టీడీపీ నాయకులు నియోజకవర్గ ప్రధాన నిందితుడి దృష్టికి తీసుకువెళ్లారు. దుకాణాన్ని తొలగించే ప్రయత్నం చేశారు. పిల్లల భవిష్యత్తు కోసం విలువైన భూమిని పాఠశాలకు కేటాయించిన వారిపై రాజకీయ కక్ష సాధింపు చేయడం తగదు అన్నటువంటిది కొంతమంది అభిప్రాయం. పెద్దలు చెప్పడంతో అధికారులు ఆలోచనలో పడ్డారు. అయితే రాజకీయ అధినేత నుంచి అధికారులపై ఒత్తిడి తెచ్చి పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వారిపై చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో పార్టీకి ఇబ్బందులు ఉంటాయని నిర్మాణాలను తొలగించాలని అంటున్నారు. తహసీల్దార్ ఎస్ఐల సమక్షంలోనే రహదారికి ఇబ్బందిగా ఉందన్న నెపంతో రామాపురం ఎస్ఐల సమక్షంలో దుకాణం గదులను నెలకూల్చారు. దుకాణంలో ఉన్న అంగడి సరుకులను బయటకు తీసుకుంటామని అంగడి యజమాని గణేష్ కుమార్ రెడ్డి అధికారులను వేడుకున్నా ఫలితం లేకపోయింది. దీంతో దుకాణంలోనే 3 లక్షల విలువ చేసే సరుకులు పాడైపోయినాయి. 3 లక్షలతో నిర్మించిన గది నేలపాలైంది. ఫలితంగా 6 లక్షల రూపాయల మేర ఆస్తి నష్టాన్ని చూడాల్సినటువంటి పరిస్థితి గణేష్ కుమార్ రెడ్డికి వచ్చిందని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఒక్క విషయం ఆలోచించాలి మానవత్వంతో. ఆల్రెడీ వాళ్ళకు ఉన్నటువంటి భూమిని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు చదువుకోవడానికి వాళ్ళ భూమిని వాళ్ళకి ఇచ్చిండ్రు. ఇది గొప్ప విషయం. రెండోది, ఆ స్కూలు ముందు వాళ్ళ జీవన ఉపాధి కోసం పెట్టుకున్నటువంటి స్థలం. నిజంగా రహదారికి అడ్డంగా ఉంటే దాన్ని తొలగడంలో తప్పులేదు. అదేదో ముందుగానే చెప్పి దాన్ని తొలగింపజేస్తే సరిపోయిండేది కదా! అంత హైరాణ చేయాల్సిన అవసరం ఏముంది? కాబట్టి ఆలోచించండి. Thank you.